నాలుగేళ్లుగా సీఎం రిలీఫ్ ఫండ్ కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతున్నా అధికారులు స్పందించడం లేదంటూ బాధితుడు లక్ష్మీనారాయణ కన్నీరు పెట్టుకున్నారు. ఇవాళ అనంతపురంలోని స్పందన కార్యక్రమానికి తన భార్యతో కలిసి ఆయన జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించారు. గుత్తి ప్రాంతానికి చెందిన లక్ష్మీనారాయణకు రెండు వేల ఇరవైలో ఊపిరితిత్తులకు ఇన్ఫెక్షన్ వల్ల లక్ష నలభై వేలు ఖర్చుతో వైద్యం చేయించుకున్నట్లు తెలిపారు. గుంతకల్ నియోజకవర్గం వైకాపా ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి దగ్గరికి వెళ్లినా తనకు న్యాయం జరగలేదని వాపోయారు.
గుత్తి సార్ నాది, మాది గుంతకల్ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి సార్. ఆయన ద్వారాగానే ఇచ్చాను సార్. ఆయన పంపించాడు కానీ కాలేదు. నార్పలకు వచ్చింది సార్, చందనాలు ఇచ్చాను, అప్పుడు కాలేదు. మన డోన్కి వచ్చాడు sir, direct C C M sir C M sir డోన్కి వచ్చిన కలిశాను సార్. డైరెక్ట్ నా పరిస్థితి అని చెప్పాను. అగో నా ఇంట్లో పెట్టి నా ఇంట్లో పెట్టి నాకు అప్పులంతా టార్చర్ చేస్తుంటే ఇంకేం చేస్తానంటే అది ఫైల్ అది అది కానీ చూపిద్దాం.
ఏమైంది మీకు? మీ పేరు, ఊరు?
నా నా పేరు సార్, నా పేరు కొప్పల లక్ష్మీనారాయణ సార్. నా తండ్రి పేరు కొప్పల సుంకన్న సార్. నా డబ్బులు పెట్టాను సార్, సీఎం సార్ దృష్టిగానే వెళ్ళాను. ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు సార్ లక్ష నలభై వేలలో. మరి ఆయన సార్ దయచేసి నాకు చూసి సాయపడతాడని ఎస్సీ క్యాండిడేట్ సార్, మా అధికారులో నేను అదే సార్. ఈ బ్యాంక్ బుక్ ఈ అప్పుల్లో లెక్క పోయినా కానీ ఈ ఈ పొద్దు కంత కట్టకపోతే ఇంట్లో బయటకు వేస్తారు సార్. ఈ కంత కట్టకపోతే అయినా వాళ్ళకి ఏదో నా ముఖం చూసి వదిలేస్తున్నాను సార్ నేను ఎవరిలో. అదే సార్ అబద్ధం ఒక మూడు లక్షల యాభై వేలు తీసుకున్నా సార్.
ఇప్పుడు బాగైందా? హెల్త్ బాగుందా?
లేదు సార్, వెళ్తుంది అట్లే సార్, అట్లే చూపించుకో ఇంట్లోనే సార్.
నడవడం ఎట్లా?
నా ఫ్యామిలీనే వాళ్ళే పనికి పోవడం, తీసుకొచ్చి పెట్టడం పెట్టడం సార్. ఎప్పుడన్నా ఏమన్నా లారీ కింద దాని కింద తలకరా అంత నొప్పి వస్తుంది సార్. ఈసారి జరిగిన విషయం దయచేసి ఇచ్చాను సార్.
సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినాం.
సార్ ఏం సీఎం సార్నే కలిసాను సార్. అగో సార్ నీకు అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అని సార్ చెప్పాడు సార్.
జగన్ని కలిసినప్పుడు ఏమన్నాడు?
ఆయన భుజం మీద భరోసా ఇచ్చి నేను Jaganmohan Reddy sir, C M sir గారు నేను చేస్తానని మాట ఇచ్చాడు.
ఎవరు పేరు?
ఇప్పటి వరకు ఏమైనా సార్ తొమ్మిదో నెల పంతొమ్మిది తారీఖు కలిసాను సార్ ఆయన్ని.
ఇప్పటికి ఎన్నాళ్ళు అయింది?
ఇంతవరకు నాకు జరగలేదు సార్ న్యాయం. ఇప్పుడు వస్తుంటే వారంలో అయిపోతుంది, ఇరవై రోజులు అయిపోతుంటున్నారు సార్. సార్ దృష్టికి తీసుకోవాలని కోరుతున్నా సార్ దయచేసి.
మీ ఎమ్మెల్యే ఏమన్నాడు?
మా ఎమ్మెల్యే గారు వచ్చేసి మొన్న వచ్చారు సార్, అవుతుంది అవుతుంది అంటాడు కానీ ఆయన ఏం చెప్పలేదు సార్. ఇంకా.
నలుగురు పిల్లలతో కుటుంబ పోషణ భారమైందన్నారు. వైద్య ఖర్చులకు అప్పులు చేయటంతో అప్పుల వారి వేధింపులు భరించలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. రెండుసార్లు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి విన్నవించినా తనకు న్యాయం జరగలేదని వాపోయారు. ఇప్పటికైనా సీఎం రిలీఫ్ ఫండ్ తనకు వచ్చేలా అధికారులు చొరవ చూపాలని లక్ష్మీనారాయణ కన్నీటి పర్యంతమయ్యారు.
ఆయనకు బాగలేక రెండు వేల ఇరవై రెండులోన ఆయనకు బాగలేక లక్ష ముప్పై వేలు ఖర్చు అయింది. ఇంతవరకైనా కానీ ఎవరు చర్య తీసుకోలే. కలెక్టర్ ఆఫీస్కి తిరిగి తిరిగి ఇంకా విసుగొచ్చేస్తుంది. ఆయన్ని కూడా కలిసాం, జ జగన్ సార్ని కూడా. మాకు సంసారం కూడా ఇంట్లో జరగడం చాలా కష్టంగా ఉంది. పిల్లలు వచ్చేసి నలుగురు పిల్లలు, వాళ్ళు కూడా చిన్న పిల్లలే, పెద్ద పిల్లలు అయితే కాదు సార్. అంతే సార్, మాకు జరగడం కష్టంగా ఉంది. దయచేసి ఎట్లాగైనా కానీ ఆయన సాయం చేయమని కోరుతున్నాము.
సామాన్లు బయటికి వేస్తామంటున్నారు చూడు.
తెలియదలికే సామాన్లు బయటకు వేస్తాము, కంతు కట్టకపోతే ఎట్లా మీరు అని అని ఇది ఇండ్లు పెట్టి మేము వడ్డీలు కడుతున్నాము. ఇంకా అసలేం కట్టలేదు అప్పులకి, వడ్డీలతోనే ఇంకా నడుస్తుంది అట్లే.
ఆఫీసర్లు ఏం చెప్పినారమ్మా అడిగింటే?
ఆఫీసర్లు వస్తుంది ఇదే వస్తుంది వస్తుంది పోండి వస్తుంది పోండి, వారం రోజులకి అవుతుంది పోండి, నెల రోజులకి అయిపోతుంది పోండి అని చెప్తున్నారు.
సరేలే, మీ పేరక్క?
కొప్పుల సుంకమ్మ సార్.
ఇంకమ్మ.
కొప్పుల.